రాత్రి నాలుగు అవుతుంది. విద్యుత్ కార్మికుల పని ఏందనేది యాక్చువల్గా ఎక్కువ మందికి ఎక్కడ కనబడదు. పగలంతా వీళ్ళు ఉత్తగా తిరుగుతారు అనుకుంటారు. ఇట్లాంటి టైంలో రాత్రిలో ఎవ్వరు తిరగని టైంలో ఈ వర్షాకాలం వచ్చిందంటే మరీ విద్యుత్ కార్మికునికి కన్ను మీద కునుకు లేని పరిస్థితి ఉంటుంది. విద్యుత్ కార్మికుల కష్టం ఏందనేది ఎవ్వరికి కనబడకుండా ఇది మనం చేస్తున్న పని. రాత్రి రెండున్నరకు లైన్ బ్రేక్ డౌన్ అయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు కంప్లీట్ కావడం జరిగింది. ఈ వర్షం పడ్డది అంటే విద్యుత్ కార్మికులు వర్షంలో తడుస్తూ ఎండలైనా ఇంత పని చేస్తారేమో కానీ ఈ వర్షంలో ఏ విధంగా పని చేస్తామనేది ఒకసారి మనం అందరం గ్రహించాలి. విద్యుత్ కార్మికులు అందరేమో పగలలో పని చేస్తే ఈ కార్మికుల పరిస్థితి మాత్రం రాత్రి ఎవ్వరు తిరగని టైంలో రాత్రిలు గుంతలు, వాగులు, వంకలు ఎక్కడేమున్నది తెలియని పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి విద్యుత్ కార్మికుల పని విధానాన్ని గుర్తించి గౌరవం ఇవ్వకపోయినా సరే సమాజంలో ఒక కార్మికుడు అనేవాడు ఈ విధంగా పనిచేస్తాడనేది సమాజానికి తెలియాలనేది. చాలామంది కరెంట్ ఎందుకు పోతుంది, చిన్న చిన్న వర్షం పడగానే కరెంటు పోతుంది, పగలంతా చూసుకోరా, ఏం చేస్తారా అనే విధంగా చాలామంది మాట్లాడిన సందర్భాలు మనం చూసినాం. కాబట్టి ఇది టెక్నాలజీ పరంగా ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. వైరు రోడ్డు పక్కనే ఉంటుంది, చెట్లు కూడా ఆల్మోస్ట్ చాలా చోట్ల చెట్లు కూడా రోడ్డు పక్కనే ఉండడం జరుగుతుంది. లేదంటే ఊర్లలో కూడా చేనులకి వెళ్ళి పోతుంటే అక్కడక్కడ కూడా చెట్లు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ చెట్లు కొట్టాలి అన్నా కూడా ఆల్మోస్ట్ అన్నీ కొట్టడం జరుగుతుంది. ఇంకా కొట్టని మనం ఇక్కడ కొడుతుంటే కూడా ఈరోజు ఈ రోజులలో హై టెక్నాలజీ పరంగా హైబ్రిడ్ చెట్లను పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం కొట్టిన నెల రెండు నెలల మళ్ళీ అది వైర్లకు దాకే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఏమైంది తెలియదు. మనం నిన్న రాత్రి తొండ స్తంభం పైకి ఎక్కి తొండ వైరుకు దాని తోకాన్ని తీసుకొచ్చి ఆ ఛానల్ కానియడం వల్ల ఒక లైన్ బ్రేక్ డౌన్, ఒక ఐదారు రోజులు బ్రేక్ డౌన్ ఉంటాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి ఎక్కడ ఎవరికి కనబడాయి. కాబట్టి ఎందుకు కరెంటు పోతుందంటే సమాధానం చెప్పని పరిస్థితుల్లో మనం పగలంతా ఎంత చెక్ చేసినా కూడా అది గాడిపోచ్చి కట్టెలు మన పతంగి బద్దలు అట్లాంటి ఎగిరి కూడా లైన్ బ్రేక్ డౌన్ అయిన సందర్భాలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ కరెంట్ ఎందుకు పోతుంది, కరెంటు వాళ్ళు ముందు పగలంతా ఉత్తగానే ఉంటారు కదా, ఏం చేసుకోరా అన్న దూరంలో చాలామంది మాట్లాడతారు. కాబట్టి వాళ్ళందరికీ తెలియాలనేదే మన ఉద్దేశంతోనే ఈ వీడియో షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి కరెంటు కార్మికుడు అనేవాడు జీతం ఏ విధంగా ఇస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ దానికి డబులే రెట్టింపు డబుల్తోని పనిచేస్తున్నాడు అనడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఈ రాత్రిలో మనం జనరల్గా ఏదన్నా ఎక్కడికన్నా పోవాలంటేనే రాత్రిలో పోవాలంటే భయం అనిపిస్తుంది. విద్యుత్ కార్మికునికి భయం బియ్యం అనేది పక్కన పెట్టి తన ఉద్యోగ నిర్వహణ కోసం హండ్రెడ్ పర్సెంట్ వినియోగదారులకు సరి అయిన విద్యుత్తును అందించాలని ఒక ఆలోచనతోని ఎక్కడ భయం తన మనసులో ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫీల్డ్ మీదకి పోయి పనిచేయవలసిన పరిస్థితి కంపల్సరీ. దయచేసి ఏ కార్మికుడైనా కూడా ఈ చీకట్లో లైన్ బ్రేక్ డౌన్ ఉంటే దయచేసి ఒక్కరు వెళ్ళొద్దు. ఎందుకంటే ఏ పరిస్థితి ఏమయ్యేది ఎవరికి తెలియదు కాబట్టి ఒకరిని ఎవరినో ఒకరిని తోడు తీసుకొని వెళ్ళవలసిన పరిస్థితి కార్మికులు ఉంటుంది. అయినా కూడా ఈ రోజులలో మ్యాన్ పవర్ చాలా తక్కువ ఉండడం వల్ల ఒక్కొక్క ఊరుకు ఒక లైన్ మ్యాన్ లేని పరిస్థితి ఉంది. కాబట్టి చాలా సందర్భాల్లో ఒక్కరే పోయి మనం లైన్ బ్రేక్ డౌన్ చీకట్లో తిరిగే పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి దయచేసి అట్లాంటి పరిస్థితి మనం కొని తెచ్చుకోవద్దు. కంపల్సరీ విద్యుత్ సంస్థలో ఏ చిన్న పని ఉన్నా కూడా ఒకరిని తోడుగా తీసుకెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే తనకేదైనా అయితే ఇంటిమేషన్ ఇవ్వడానికన్నా ఒక వ్యక్తి ఉండాలన్న ఆలోచనతోనే విద్యుత్ సంస్థలో కంపల్సరీ ఇద్దరిని ఒకరిని సహాయకునిగా తీసుకొని వెళ్ళమని చెప్పేసి మన హయ్యర్ అఫీషియల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరీ ముఖ్యంగా ఎర్త్ రాడ్ అనేది మోస్ట్లీ ఇంపార్టెంట్. మనం చేస్తున్న పని ఏ చిన్న పని అయినా కూడా ఎర్త్ రాడ్ వేయడం వల్ల మన ప్రాణానికి ఎంతో సేఫ్గా సేఫ్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన శరీరంలో గుండెకాయ ఎంత ఇంపార్టెంటో మనం ఎక్కడ పనిచేస్తున్నామో అక్కడ ఎర్త్ వేసుకోవడం వల్ల అది కూడా అంతే ఇంపార్టెంట్, మన ప్రాణానికి అది కూడా రక్షించే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ప్రాణంతో పాటు మన కుటుంబ సభ్యుల ప్రాణాలు చాలా విలువైనవి. కాబట్టి మనం ఒక్కరం పోతే మన కుటుంబం మొత్తం రోడ్డు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాము, ఒక్కరికి ఏదన్నా మన ఇంట్లో ఏదన్నా అయితే మన ఫ్యామిలీని ఎవ్వరు పట్టించుకోరు. దయచేసి డబ్బు ఉంటేనే ఈ బంధాలు బంధుత్వాలు అనేటివి ఉంటాయన్న విషయం మనం ఆలోచించుకోవాల్సింది. కాబట్టి మనం ఒక్కరమే కాదు, మన చుట్టూ మన కుటుంబం ఉన్నదన్న విషయం మనం కంపల్సరీ గుర్తుంచుకొని అనుక్షణం అది మన మదిలో నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఏ చిన్న పొరపాటు జరిగినా నీతో పాటు నీ కుటుంబం కూడా రోడ్డు పైకి వచ్చి వాళ్ళ జీవితాలు చిందరవందరయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రాణాలతో పాటు మన కుటుంబ సభ్యుల ప్రాణాలను కూడా కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యుత్ కార్మికుడు ఈ వర్షాకాలం సీజన్ చా స్టార్ట్ అయింది అంటేనే మన పరిస్థితి చాలా ఆగమ్య గోచరంగా ఉండే విధంగా ఉంటుందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఏ రాత్రి ఏమైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫీల్డ్ పైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి, ఎందుకంటే మన ఉద్యోగ ధర్మం కాబట్టి ఈ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనం పనిచేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. నాకు తెలిసి మన గవర్నమెంట్ సంస్థల్లో కానీ ఈవెన్ ప్రైవేట్ సంస్థల్లో కూడా కానీ ఇంత హార్డ్ వర్క్ చేసే కార్మికుడు విద్యుత్ కార్మికుడు తప్ప వేరే ఎవ్వరు లేరన్న విషయం నేను గర్వంగా చెప్తా. ఈరోజు అన్ని ఎమర్జెన్సీ సర్వీసులు అయినా కూడా పోలీసు వ్యవస్థ కానీ హాస్పిటల్ వ్యవస్థ కానీ అది కూడా ఎమర్జెన్సీ అయినా కూడా వాళ్ళు ఎంతో కొంత వెనుక ముందు పనిచేసినా కూడా మనం చాలా చోట్ల నైట్లలో హాస్పిటల్కి మనం ప్రాబ్లంతో వెళ్తే డాక్టర్ అక్కడ ఉన్న నర్సులకు కానీ ఇంకెవరికో ఫోన్లో గిట్ల అవుతుంది అంటే గీ గీ మెడిసిన్ ఇవ్వండి నేను వచ్చి చూస్తాను అని చెప్పేసి ఆయన గంటకో రెండు గంటలకు వచ్చి మరీ ప్రాబ్లం అయితే మన తప్ప వాళ్ళు రాని పరిస్థితి కనబడుతుంది. విద్యుత్ సంస్థ కార్మికుడు ఆ విధంగా కాదు, hundred percent line break down ఉంది అంటే ఫీల్డ్ మీదకి రావాల్సిన పరిస్థితి కార్మికుడి పైన ఉంటుంది. ఆ కరెంటు లేనప్పుడు కూడా ఏ విధంగా ఎన్ని ఫోన్లు వస్తాయన్న విషయం మనందరికీ తెలుసు. ఇక్కడ ఫోన్ మాట్లాడాలన్నా అక్కడ బండి పైన డ్రైవింగ్ చేయాలన్నా మరీ చీకట్లో ఎంత దారుణంగా ఉంటుందన్న విషయం మనం అందరం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే వర్షం పడుతుంటే ఏడ గుంతుందో తెలియదు, ఏడ ఇంకేదేముందో తెలియదు, ఎదురుంగ ఎవరు వస్తున్నారో తెలియని పరిస్థితిలో మనం ప్రాణాలతో చెలగాట మాడుతూ మనం అరచేతిలో మన ప్రాణాలను పెట్టుకొని పనిచేయవలసిన పరిస్థితి ఈరోజు విద్యుత్ కార్మికుల పైన ఉంది. కాబట్టి దయచేసి ప్రతి కార్మికుడు కూడా మనం చుట్టూ జరుగుతున్న మనం చిన్న చిన్న నిర్లక్ష్యాల వల్ల, చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకి యాక్సిడెంట్లు ఏ విధంగా జరుగుతున్నాయన్న విషయం మనం రోజు మన చుట్టూ చూస్తూనే ఉన్నాం. కాబట్టి వాటిని అన్నిటిలో దృష్టిలో పెట్టుకొని మనం ఆ లెక్కల్లో కాకుండా మనం జనాభా లెక్కల్లో ఉండే విధంగానే మన పని విధానం ఉండాలని చెప్పేసి, అయితే ఒక ఐదు పది నిమిషాలు లేదంటే ఒక గంట లేట్ అవుతుంది, పైన అంతకెక్కువ జరిగేది ఏం లేదు. కాబట్టి ఇంకో గంట తర్వాత అయినా కూడా పని చేసుకోవచ్చు. చిన్న పొరపాటు జరిగి ప్రాణానికి ఏదన్నా జరిగింది అంటే అది పూడ్చలేని లోటు అన్న విషయం ప్రతి ఒక్కరు ఆలోచించాలి. విద్యుత్ సంస్థకనే కాదు, నీ కుటుంబానికి చాలా తీరని లోటు, చాలా తీరని అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విద్యుత్ సంస్థ డిపార్ట్మెంట్ అనేది ఎక్కడ కూడా కార్మికునికి నష్టపరిహారం కట్టించాల ఆలోచన ఎక్కడ ఉండదు. కాబట్టి డిపార్ట్మెంటు మనం ఈరోజు డిపార్ట్మెంట్లో ఇంత హార్డ్ వర్క్ చేస్తున్న కార్మికునికి నష్టపరిహారం కట్టించడంలో డిపార్ట్మెంట్ ఎక్కడ ముందుకు రావట్లేదు. లేదు ఒక బర్రెలో చనిపోతే కరెంట్ షాక్ కొట్టి ఇంకేదో అయితే ఆ ఆ బర్రెకు మిగతా మేకలకు ఇచ్చే విలువ కూడా ఈరోజు విద్యుత్ సంస్థ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కార్మికునికి ఇవ్వట్లేదు. అంటే విద్యుత్ సంస్థలో కార్మికుని పరిస్థితి ఎంత దిగజారి ఉన్నదన్న విషయం మనం అందరం ఆలోచించాలి. ప్రతి కార్మికుడు కూడా కంపల్సరీ చెయ్యాలన్న ఒక ఆలోచనతోనే, తన కుటుంబాన్ని పోషించుకోవాలన్న ఒక ఆలోచనతోనే ఈ సంస్థలో ఉద్యోగం చేయడం జరుగుతుంది. ఎవరు కూడా తన ప్రాణాలను పణంగా పెట్టి పనిచేయాలని ఎవ్వరు అనుకోరు. కానీ ఈ విద్యుత్ సంస్థలో కార్మికుడు తప్పనిసరి పరిస్థితుల్లో తన ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు పనిచేస్తున్నారన్న విషయం మనం అందరం గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రతి కార్మికుడు కూడా మనం మన ప్రాణం కన్నా మన వెనకాల ఉన్న మన కుటుంబ సభ్యుల ప్రాణం చాలా విలువైనవి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ విధి నిర్వహణలో సేఫ్టీ ప్రికాషన్స్ వాడుతూ వర్క్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే నేను ఒక కార్మికునిగా జరుగుతున్న తప్పిదాల వల్ల మన ప్రాణాలు ఏ విధంగా గాల్లోకి వెళ్తున్నాయనే విషయం మనం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మళ్ళీ మేనేజ్మెంట్ అధికారులు ఈ వీడియో కనుక చూస్తే దయచేసి విద్యుత్ సంస్థలో ఏ ప్రైవేట్ కంపెనీలో ఒక కార్మికుడు విధి నిర్వహణలో చనిపోతే ఆ కంపెనీ యాజమాన్యం, అక్కడున్న మేనేజ్మెంటు, అక్కడున్న కార్మిక సంఘాల నాయకులు అందరూ కలిసి ఆ కుటుంబానికి ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు, పది లక్షలు నష్టపరిహారాన్ని ఇప్పించే విధానం ప్రైవేట్ సంస్థలో ఉంది. ఈరోజు విద్యుత్ సంస్థలో ఇంత హార్డు, ఇంత ప్రాణాపాయ స్థితిలో పనిచేస్తున్న కార్మికునికి మేనేజ్మెంటు ఇన్సూరెన్స్ కల్పించకపోవడం ఎంత సిగ్గుచేటన్న విషయం కూడా ఒకసారి మేనేజ్మెంట్ ఆలోచించవలసిన అవసరం ఉంది. దయచేసి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కార్మిక సంఘాల నాయకులు ఒక్కసారి, కార్మిక సంఘాల నాయకులు అనేవాళ్ళు ఎక్కడ పనిచేస్తారో చేయరో తెలియదు, కానీ ఈరోజు పనిచేస్తున్నది విద్యుత్ సంస్థ ఇంత గొప్పగా నడుస్తున్నదంటే దానికి పూర్తి కారణం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఓఎన్ఎం కార్మికులే అన్న విషయం మనం అందరం ఆలోచించాలి. కాబట్టి దయచేసి ఆ కార్మికుల ప్రాణాలకు విలువ ఇస్తూ వాళ్ళకు సెక్యూరిటీ కల్పించవలసిన బాధ్యత కూడా మేనేజ్మెంట్ పైన, ఇక్కడ కార్మికుల పక్షాల నుంచి కార్మిక సంఘాల నాయకుల పైన ఉన్నదన్న విషయం కార్మిక సంఘాల నాయకులు అందరూ గుర్తించవలసిన అవసరం ఉంది. కాబట్టి కంపల్సరీ విద్యుత్ సంస్థలో చేరిన ప్రతి ఉద్యోగికి కూడా చేరిన మొదటి రోజు నుంచి తను రిటైర్మెంట్ అయ్యే చివరి రోజు వరకు కూడా కోటి రూపాయల ఇన్సూరెన్స్ కల్పించే విధంగా మేనేజ్మెంటు, కార్మిక సంఘాల నాయకులు కలిసి ఈ కార్మికులకు న్యాయం చేయవలసిన బాధ్యత కార్మిక సంఘాల నాయకుల పైన ఉంది. మనం గత చరిత్రలో ఎప్పుడు చూసుకున్నా ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ విధంగా విద్యుత్ సంస్థలో చనిపోయినట్టు, విద్యుత్ సంస్థలో జరిగినటువంటి యాక్సిడెంట్లు ఏ సంస్థలో కూడా జరగలేవన్న విషయం కూడా మేనేజ్మెంట్ ఒకసారి ఆలోచించాలా. ఇంత రిస్క్ జోన్లో పనిచేస్తున్న కార్మికుల ప్రాణాలకు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ కల్పించవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేనేజ్మెంట్ గ్రహించి కార్మికులకు అందరికీ కోటి రూపాయల ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ కార్మికుల పక్షాన మేనేజ్మెంట్ కోరడం జరుగుతుంది. కార్మిక సంఘాల నాయకులైనా ఇప్పటికైనా కార్మికుల ప్రాణాలకు విలువిస్తూ కార్మికుల ప్రాణాలకు రక్షణ కల్పించే విధంగా, కార్మికుల ప్రాణాల సెక్యూరిటీ ఇచ్చే విధంగా ఆ ఈ ఒక్క కార్మికునితో పాటు వెనకాల ఉన్న కుటుంబానికి ఒక భరోసా కల్పించే విధంగా మేనేజ్మెంటు, కార్మిక సంఘాల నాయకులు తగు చర్యలు తీసుకొని ఈ కార్మికులకు ఒక నమ్మకాన్ని కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేనేజ్మెంట్ తగు చర్యలు తీసుకోవాలి. కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు ఇప్పటికైనా న్యాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే వీటికి ఎంతోమంది ప్రాణాలు, ఎంతోమంది కుటుంబాలు రోడ్డుపైకి వచ్చినాయి, మన కళ్ళ ముందే మనకు కనబడుతున్నాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఈ కుటుంబాలకైనా విద్యుత్ సంస్థలో మా ఆయన, మా కొడుకు పనిచేస్తున్నాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ మా కుటుంబానికి ఆ సంస్థ పూర్తి రక్షణ కల్పిస్తుందన్న నమ్మకాన్ని మన కార్మిక సంఘాల కార్మిక నాయకు కార్మికుల కుటుంబాలకు కల్పించవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన, ఇక్కడ కార్మిక సంఘాల నాయకుల పైన ఉంది. కాబట్టి దయచేసి వీటిని దృష్టిలో పెట్టుకొని వీలైనంత తొందరలో ప్రతి కార్మికుని కూడా ఒక ఇన్సూరెన్స్ వచ్చే విధంగా మేనేజ్మెంట్ తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.